ప్రపంచ యుద్ధోన్మాది ట్రంప్ దిష్టి బొక్క దిష్టి బొమ్మని ఈ తిరుపతిలో తగలబెట్టడం జరిగింది. ఇది కేవలం తిరుపతి వరకు పరిమితం కాదు, అంతర్జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలలో, అన్ని దేశాలలో, అమెరికా దేశంతో సహా ప్రజలందరూ తిరుగుబాటు చేసి ఈ రాక్షస మోకగా నాయకత్వం వహించేటువంటి ట్రంప్ అతన్ని దేశ ప్రపంచ బహిష్కరణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా చూస్తుంటే ఒక ఎన్నికైన ప్రభుత్వం, ఆ ప్రభుత్వ అధ్యక్షుడు భార్యలు ఇద్దరిని రాత్రి రాత్రి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. అమెరికా నుంచి రెండు వేల కిలోమీటర్ల అవతల ఉంటుంది వెనిజులా. రెండు వేల కిలోమీటర్లకు అవతల ఉన్నటువంటి వెనిజులా పరిపాలిస్తున్న దేశాల్లో దేశాధ్యక్షుడిని వాళ్ళ భార్యని పడకింట్లోకి వచ్చి తీసుకెళ్ళారంటే ఇంతకన్నా మించినటువంటి అసహ్య ప్రకారం ఇంకోటి లేదు. ఇది మానవ వ్యతిరేకమైనటువంటి చర్య. ఈ చర్యని అందరూ ఖండిస్తూ ఉన్నారు. ఏమొచ్చింది ప్రాబ్లం? అమెరికా దేశంలో, మీ రాష్ట్రంలో మీ సొంత నడిబొడ్డునే న్యూయార్క్ ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇది. అమెరికా దేశానికి ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్నటువంటి న్యూయార్క్లో నీకు వ్యతిరేకంగా గెలిచాడు మమ్దాని. మమ్దాని నీకు వ్యతిరేకంగా, ట్రంప్కి వ్యతిరేకంగా గెలిచాడు. ట్రంప్ చెప్పాడు, వాడు కమ్యూనిస్టు, వాడు పనికిమాలినోడు, వాడు తరివేయని చెప్పేసి ఎన్నికల ప్రచారం చేస్తే కూడా పెద్ద మెజారిటీ తోటి న్యూయార్క్ నడిబొట్టునే మమ్దాని గెలిచాడంటే నీకు ఎక్కడ తలతో పెట్టుకుంటావు? నీ ఇంట్లో నువ్వు చేయలేవు, గెలలేవు. నీ ఇంట్లో నీ రాజకీయాలు ఒప్పు ఒప్పుకోరు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. రెండు వేల కిలోమీటర్లకు అవసరం వచ్చినటువంటి వెనిజులా అధ్యక్షుడిని వాళ్ళు బాధ్యత తీసుకెళ్తారా? దీనికి కారణం ఒకటే, ఇది ఆర్థిక పిపాస, సంపాదన పిపాస. అమెరికాలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీస్ ఈ వెనిజులా ఉన్నటువంటి ఆయిల్ ఆయిల్ తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆయిల్ ఉత్పత్తి దేశం అంటే అది వెనిజులా. అది అంతకుముందు అమెరికా వాళ్ళు దాన్ని పరిపాలించేవాళ్ళు. కమ్యూనిస్ట్ అధికారంలోకి వచ్చాక, షావేజ్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం జాతీయం చేశాడు. వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు మిగలబెట్టి వెనిజులా ప్రజానికి సేవ చేశాడు. అందరికీ విద్య నేర్పించాడు, మంచి స్కూల్ నిర్మించాడు, హాస్పిటల్ నిర్మించాడు, దేశ భద్రత కల్పించాడు, ప్రజానీకానికి ఒక విధమైనటువంటి రక్షణ కల్పించాడు. అట్లా చేయడానికి వీల్లేదు, ఆయిల్ మొత్తం మాకే కావాలని చెప్పేసి మళ్ళీ వచ్చి రెండవసారి మళ్ళీ కమ్యూనిస్ట్ గెలిచిన తర్వాత ఈ పుణ్యతను తీసుకెళ్ళిపోయారు, మధురం తీసుకెళ్ళిపోయారు. ఇది ప్రపంచం మొత్తం మీదుగా మొత్తం ఖండిస్తూ ఉంది. దీన్ని పులుస్తా పెట్టాల్సింది. ప్రజా ప్రజా ఉద్యమం ద్వారానే, ప్రపంచవ్యాప్త ప్రజా ఉద్యమం ద్వారానే ఈ ట్రంప్ యొక్క రాజకీయాల్ని అణచుకుంటామని చెప్పేసి ఖండిస్తున్నాం. ఇప్పుడు ఏమో చెప్పేది అంటే, ఇప్పుడు జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు బాగా రాణిస్తూ ఉన్నాడు. అసలు మోడీ ప్రభుత్వం ఉండాలంటే చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యం పైన ఉంది తప్ప చంద్రబాబు నాయుడు కాదనుకుంటే మోడీ ప్రభుత్వం ఉండదు. మరి మోడీ పొరపాటున కూడా అమెరికాని ఖండించడం లేదు. ఇంత పెద్ద భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో పెద్ద దేశం అయింది మన భారతదేశం, ప్రజాస్వామ్య దేశం. మనం ఆ యుద్ధ చర్యల్ని ఖండించకపోవడం ఏంటి? మోడీ మాట్లాడలేదు, భారతదేశం తల తలవంపులుగా ఉంది ఇదంతా. తర్వాత ఆయన్ని నిలబెట్టేటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎక్కడ తిరుపతిలో ఉన్నాడు, దేవుడి సన్నిధిలో ఉన్నాడు. ఆయన చెప్పాలి ఒక మాట, ట్రంప్ విధానాలు కరెక్ట్గా చెప్పి. ఆయన ఎప్పుడు కానీ హైటెక్ నుంచి మాట్లాడుతూ ఉంటాడు, అమెరికాలో ఉండే బిల్ గేట్స్ నుంచి మాట్లాడుతూ ఉంటాడు. అట్లా మాట్లాడుతున్నప్పుడు ఈ ఇతర ఆ దేశం పట్టుకెళ్ళారు, ఇది మిమ్మల్ని కూడా పట్టుకెళ్తారు వాళ్ళ వ్యతిరేకంగా ఉంటే. కాబట్టి ఎన్డీఏ కూటమికి ఊపిరి ఆక్సిజన్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నోరు తెరిచి ట్రంప్ దుశ్చర్యల్ని ఖండించాలి. అదేవిధంగానే మోడీని కూడా సలహా ఇచ్చి, లేదా ఏం చెప్తారు చెప్పండి, మోడీ కూడా బహిరంగంగానే ట్రంప్ని చర్యల్ని ఖండించాలి. వెనిజులా అధ్యక్షుడిని వారి భార్యని కాపాడి మళ్ళీ తీసుకొచ్చి అధ్యక్షుడు వదిలిపెట్టే చర్య చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం.